Hello everyone, Telangana స్టేట్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి ఒక మంచి notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేదు. సో మీరు ఆఫ్లైన్లో అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు డిగ్రీ, డిప్లొమా, ఇంటర్, సో ఎలాంటి అర్హత ఉన్నా సరే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా నేను మీకు ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా వీడియోని తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకు notification అఫీషియల్గా ప్రభుత్వ వైద్య కళాశాల యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది తెలంగాణ స్టేట్ నుంచి. సో చూడండి, ఈ పోస్ట్ అన్ని కూడా మనకు అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తున్నారు. ఇవి పోస్ట్ పేరు చూసుకుంటే మనకి డిసెక్షన్ హాల్ అటెండర్ అనేసి, ల్యాబ్ అటెండర్ అనేసి, థియేటర్ అసిస్టెంట్ అనేసి, data entry operator, office subordinate, record assistant అనే పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో అదేవిధంగా మొత్తం 32 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. డేటా ఎంట్రీ ఆపరేటర్స్ 10 పోస్టులు, అదేవిధంగా డిసెక్షన్ హాల్ అటెండర్ పోస్టులు 4, ల్యాబ్ అటెండర్ పోస్టులు 4, సబార్డినేట్ పోస్టులు 8, సో రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు 2, థియేటర్ అసిస్టెంట్ పోస్టులు 4 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అర్హత చూసుకుంటే 10th degree, DMLT, BSc MLT, ఇతర అర్హతలు అనేసి మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు సంబంధించి PDF notification మొత్తం కూడా ఇస్తాను. ఒకసారి notification డౌన్లోడ్ చేసుకుని రిమైనింగ్ సంబంధించి ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఏ పోస్టులు ఉన్నాయి అనేసి ఒకసారి మీరు కూడా చెక్ చేసుకొని సో తర్వాత మీరైతే అప్లై అయితే చేసుకోండి. చూడండి, అప్లై చేయడానికి ప్రారంభ తేదీ అనేది మీకు ఆల్రెడీ ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ అయింది. మరి అప్లై చేయడానికి చివరి తేదీ చూసుకుంటే మీకు ఈ మంత్ 22వ తేదీ వరకు. సో మేబీ ఈరోజు 18 కాబట్టి ఇంకా మీకు 4 డేస్ అయితే టైం ఉంది. సో ఆ లోపల మీరైతే అప్లై అయితే చేసుకోండి. కనీసం చూసుకుంటే 18 ఇయర్స్ ఎన్ని ఉంటే సరిపోతుంది, మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. గరిష్ట వయసు చూసుకుంటే 44 సంవత్సరాల వరకు కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే మీకు ఎలాంటి పరీక్ష అయితే లేదు, మెరిట్ ఆధారంగా వీళ్ళైతే ఎంపిక అయితే చేసుకుంటున్నారు. పరీక్ష విధానం చూసుకుంటే పరీక్ష కూడా లేదు ఇక్కడ. అప్లికేషన్ విధానం చూసుకుంటే మీరు అభ్యర్థి స్వయంగా వెళ్ళి అప్లికేషన్ అయితే అందజేయాలమ్మా. సో కానీ ఇక్కడ మీకు ఎలాంటి అప్లికేషన్ వీలైతే ప్రొవైడ్ అయితే చేయలేదు కాబట్టి జస్ట్ మీ దగ్గర ఉండేటువంటి సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్స్ అంటాం కదా, అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్, మీ యొక్క సర్టిఫికేట్స్, అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్ కానీ, ఆధార్ కాపీస్ కానీ, వీటి మొత్తం కూడా మీరైతే డైరెక్ట్గా ఇప్పుడు ఒక అడ్రస్ అయితే ఇచ్చారు ఇక్కడ చూడండి. మీరు ఈ పోస్టుకి అర్హతలైన అభ్యర్థులు అప్లికేషన్ సర్టిఫికేట్లు, కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్, నివాస ధృవపత్రము, ఆధార్ కార్డ్, 4th నుంచి 10th వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేటు జతపరిచి దిగువ తెలిపిన అడ్రస్లో అందజేయాలంటున్నారు. ఇక్కడ చూడండి, మనకి అడ్రస్ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం, రూమ్ నెంబర్ F8, మొదటి అంతస్తు, కలెక్టర్, యాదాద్రి భువనగిరి జిల్లా అనేసి మనకు ఒక అడ్రస్ కూడా ఇవ్వడం జరిగిందా. ఈ అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోండి. మనకు డౌన్లోడ్ సంబంధించి అంటే notification యొక్క డౌన్లోడ్ లింక్ కూడా ఇచ్చారు. నేను కూడా మీకైతే notification సంబంధించి PDF link ఇస్తాను. అక్కడ వెళ్ళి ఒకసారి వీడియోని చూసిన తర్వాత notification డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీకు కూడా చెక్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీరు వెళ్తే అప్లై అయితే చేసుకోండి. సో ఇది video. So thank for watching this video.